స్వప్నాలే తన సంకల్పాలంట చిగురించిన ఆశలతో పులకించేనంట తన జననం తొలి కిరణం వేకువకే ఆభరణం తన గమనం కైలేచే ప్రతి ఉదయం వినిపించే తొలి పాఠం పులకించే.
రే బాజీ, పొద్దున స్కూల్కి వెళ్ళావారా బాజీ?
అవునన్నా, పోయాను.
మరి ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు?
మా అమ్మ నాన్న చెప్పానన్న, ఖాళీగా ఉండమాకని.
స్కూల్లో ఏం ఖాళీగా ఉంటుందిరా?
నిజమేనన్నా, కానీ మా సార్ వాళ్ళు క్లాసులు చెప్పకుండా నిద్రపోతారన్న.
అవునా, నిజమా?
మా సార్ ఒక గంట క్లాస్ చెప్పి నిద్రపోతారన్న. మా క్లాసులో సార్ నిద్రపోయినప్పుడు అందరూ చదువుకోకుండా క్లాసులో అందరూ చెడ్డ పనులు చేస్తారన్న.
చెడ్డ పనులా? అవేంటివిరా?
కొంతమంది బీడీలు, చుట్టలు, సిగరెట్లు అవి నేర్చుకుంటారన్న.
ఊర్లో మీ అమ్మ నాన్న తెలియలేదా సార్లు సరిగా పాఠాలు చెప్పట్లేదని?
తెలుసా అన్న.
మీ టీచర్స్ సరిగా పాఠాలు చెప్పట్లేదని మీ అమ్మ నాన్న ఎవరు కంప్లైంట్ చేయలేదా?
కొంతమందిని అమ్మ నాన్న తీసుకొని పోయామన్నా.
అడిగారా మరి?
అవునన్నా, కొంతమంది పెద్దవాళ్ళు మధ్యలో ఆపేశారన్న.
దేనికి ఆపారు తమ్ముడు?
అమ్మమ్మ, మీ కొడుకు ఏమన్నా కలెక్టర్ చదువుతున్నాడా? తినడానికే తిండి లేదు, సరుకులేమో కోటంత దాటిపోతున్నాయి అంటున్నారన్న.
అయితే మీరు టౌన్కి వెళ్ళి చదువుకోవచ్చు కదా తమ్ముడు.
మమ్మల్ని బయట చదివించేంత డబ్బులు లేవన్న మా అమ్మ నాన్నకి
తమ్ముడు నా తోట రారా, నీ చదువుకయ్యే ఖర్చు నేను పెట్టుకుంటా.
నన్ను నా ఒక్కడికే ఖర్చు పెట్టగలన్నా అలాంటి వారు కోట్ల మంది ఉన్నారన్న.
నిజమే తమ్ముడు, ఆ కోట్ల మంది జనంలో ఒక్కడు కష్టపడి చదివిన ఒక మంచి ఆఫీసర్ అయితే అందరూ బాగుపడతారు తమ్ముడు
నిజమే అన్న, కానీ వాడొక్కడు బాగుపడేసరికి వాళ్ళంతా చెడిపోతారన్న చెడ్డ అలవాట్లకి బానిస అవుతున్నారన్న. మంది తల్లిదండ్రులు వాళ్ళని ఆ పరిస్థితులలో చూసి చనిపోతున్నారన్న.
అవును తమ్ముడు, ఇది కూడా నిజమే. మరి ఏం చేస్తే మిగతా పిల్లలందరూ బాగుపడతారు? ఏం చేస్తే మరి వీళ్ళంతా బాగుపడతారు?
మరి ఏం చేస్తే బాగుపడతారన్న తెలుసా అన్న?
అవునా తమ్ముడు, ఏం చేస్తే బాగుపడతారు ఎలా చెప్పు తమ్ముడు.
సార్ వాళ్ళు బాగా పాఠాలు చెబితే మాలాంటి పిల్లవాళ్ళు అందరూ బాగుపడతారన్న.
నిజమే తమ్ముడు.
నిజమే తమ్ముడు, సారు వాళ్ళు సక్రమంగా పాఠాలు చెప్తే పిల్లలందరూ బాగుపడతారు. దయచేసి ఈ వీడియో ఎవరిని తప్పుగా ఉద్దేశించి కాదు. ముందు మీరు మారండి తర్వాత వీళ్ళని మార్చండి.
ముందు మీరు మారండి తర్వాత ఎప్పటికైనా మారండి.
పిల్లల భవిష్యత్తు ఆడుకోకండి.
పిల్లల భవిష్యత్తు ఆడుకోమాకండి దయచేసి.